హలో అందరికీ, welcome back to our channel Sanvika onegramgold jwellerys. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడే చెప్తున్నాను, స్టాక్ మాత్రం లిమిటెడ్గా ఉందన్నమాట. సో వీడియో పోస్ట్ చేయగానే చాలా తొందరగా బుక్ చేసుకుంటున్నారు. ప్లీజ్ మీరు కూడా తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదంటే ఐటమ్ మేక్ అయ్యేంత వరకు మళ్ళీ మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో అందుకే చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, కలెక్షన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నవారు ప్లీజ్ ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇలాంటి మరిన్ని జ్యువెలరీ కలెక్షన్స్ అయితే మరెప్పుడు మిస్ అవ్వకుండా ఉంటారు అన్నమాట. ఈ నెక్లెస్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ అండి. 999 రూపీస్కి వస్తుంది. సో లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఓకేనా, చాలా తక్కువ ప్రైజెస్ అండి. అన్ని జ్యువెలరీస్ కూడా premium quality with reasonable prices అండి. ఓకేనా, కలెక్షన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఓకేనా, ఆర్డర్ ప్రాసెస్ చెప్తాను. ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోని ఫస్ట్ ఫుల్ వాచ్ చేయండి. ఆ తర్వాత వీటిలో మీకు ఏ జ్యువెలరీ నచ్చినా అది స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే పైన వాట్సాప్ కనబడుతుంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఒకవేళ మీకు కనుక మెసేజ్ చేయడం వాయిస్ మెసేజ్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అన్ని మోడల్స్ అయితే అన్ని న్యూ మోడల్స్ అండి ఇవన్నీ కూడా. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, లేట్ చేయకండి. ఓకేనా, లేట్ చేస్తే మాత్రం స్టాక్ అయితే అయిపోతుందన్నమాట. చాలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే కొంచెం స్టాక్ తక్కువగా ఉందన్నమాట. అందుకే చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. వీడియో చూసాక స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఆ తర్వాత వాట్సాప్లో మీరు సెండ్ చేసిన ఐటెం అవైలబుల్ ఉందో లేదో చెక్ చేయండి. అవైలబుల్ ఉంటే అవైలబుల్ ఉంది అని నేను చెప్తాను. అప్పుడు మీరు మీ ఫుల్ అడ్రస్ సెండ్ చేయండి. తర్వాత పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాను. పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేస్తే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు.
అలాగే మీ పార్సల్ మీకు 7 to 8 డేస్లో అనేది రీచ్ అవుతుందన్నమాట. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, కంపల్సరీ ఆన్లైన్ ప్రీ పేమెంట్సే అన్నీ కూడా. ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ కోసం అయితే మన ఛానల్ తప్పకుండా ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్స్ మరెప్పుడు మిస్ అవ్వకుండా ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? పార్సల్ మీకు రిసీవ్ అయ్యాక వెంటనే ఓపెన్ చేయడం కాకుండా ఓపెన్ చేసేటప్పుడు ఒక ఓపెనింగ్ వీడియో తీయండి. స్టార్టింగ్ టు ఎండింగ్ ఎక్కడ కట్ చేయకుండా ఫుల్ వీడియో తీయండి. ఎందుకంటే దానిలో ఏదైనా ఐటమ్ మిస్ అయినా కూడా వీడియో ద్వారా మాకు తెలుస్తుందన్నమాట. ఓకేనా? ప్లీజ్ కలెక్షన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి అయితే ఈ వీడియో రీచ్ అవుతుంది. సో that వాళ్ళు కూడా ఇంత మంచి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఎంత బాగున్నాయి చూడండి కలెక్షన్ అయితే. ఇంకా ఇలాంటి కలెక్షన్ ఎప్పటికీ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకోండి. ఓకేనా? మన ఛానల్ 100% జెన్యున్ అండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒక్కసారి కమ్యూనిటీ ట్యాబ్ చెక్ చేయండి. ఓకేనా friends? Thank you so much friends. ఎప్పటికీ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా కూడా మన ఛానల్ని షేర్ చేయండి. Thank you. Thanks for watching.